ఒక్కసారి మీరు ఇమాజినేషన్ చేసుకోండి, మనము ramayana కాలంలో మనం ఉండుంటే మన ఎదురుగా హనుమంతుల వారు, అదేవిధంగా శ్రీరాముల వారు, వానర సైన్యం అంతా కూడా తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుండే మనం ఆ కాలంలో ఉంటే. ఇప్పుడు ఇక్కడ మీరు ఆ ఇమాజినేషన్తో ఈ మొత్తం ప్రాంతాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. అదే కాదు, ఒక అద్భుతమైన చరిత్ర కూడా ఇక్కడ దాగి ఉంది. ఈ ramayana రహస్యాలు కూడా మనం వినబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మనం hampi క్షేత్రంలో ఉన్నాం. hampi క్షేత్రంలో విరూపాక్ష ఆలయం మనకు కనిపిస్తోంది. ఇక ఈ hampi క్షేత్రం అండి హైదరాబాద్ నుంచి అదేవిధంగా బెంగళూరు నుంచి కూడా సుమారు ఒకే అంత దూరం ఉంటుంది, సుమారు ఒక నాలుగు వందల కిలోమీటర్లు. సో మీరు లేదు లేదంటే ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల జర్నీ సొంత వాహనంలో వచ్చేవారికి. అదేవిధంగా డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి అదేవిధంగా బెంగళూరు నుంచి కూడా బస్ సర్వీసులు ఉన్నాయి.
హైదరాబాద్ నుంచి hampiకి బస్సుల్లో రావాలంటే ప్రైవేట్ బస్సులు అందుబాటులో ఉన్నాయి, అవి కూడా చాలా తక్కువ. కానీ హైదరాబాద్ నుంచి బళ్ళారికి ఆర్టీసీ బస్సులో వెళ్ళి అక్కడి నుంచి hampiకి వేరే బస్సుల్లో చేరుకోవచ్చు. ఇక హైదరాబాద్ నుంచి రైల్లో hampiకి చేరుకోవాలంటే hampiకి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో హోస్పేట జంక్షన్ ఉంది. కర్ణాటక సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ కాచిగూడ నుంచి ప్రతి సోమ, మంగళ, బుధ, శుక్ర ఆదివారాల్లో వెళ్తుంది. ఇక కాచిగూడ నుంచి హుబ్లీ స్లిప్ ఎక్స్ప్రెస్ వారంలో సోమ, గురు, శని వారం రోజుల్లో వెళ్తుంది. ఇక వాస్కో ఎక్స్ప్రెస్ ప్రతి గురువారం అందుబాటులో ఉంది. ఫ్లైట్లో రావాలంటే మాత్రం hampiకి అరవై కిలోమీటర్ల దూరంలో బళ్ళారిలో ఎయిర్పోర్ట్ ఉంది. ఇక hampiకి నూట నలభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హుబ్లీలో కూడా మరో ఎయిర్పోర్ట్ అందుబాటులో ఉంది. అక్కడి వరకు వచ్చి టాక్సీలో hampiని చేరుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన సొంత వాహనాలు పార్కింగ్ చేసుకోవడానికి అయితే చాలా ప్లేస్ ఇక్కడైతే ఉంది. అదేవిధంగా ఇక్కడ గెస్ట్ హౌజులు కూడా బాగానే దొరుకుతాయి, లాడ్జులు కూడా బాగానే దొరుకుతాయి, దానికి సంబంధించి ప్రాబ్లం లేదు. రెస్టారెంట్లు మాత్రం చాలా చిన్న రెస్టారెంట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి, పెద్ద స్థాయి రెస్టారెంట్లు ఇక్కడ అందుబాటులో లేవు.
అన్నట్లు ఈ hampiలో లెక్కలేనన్ని ఆలయాలు ఉన్నాయి. అడుగడుగుకు ఆలయమే, అన్నీ పురాతన ఆలయాలే, అద్భుతమైన శిల్పకళతో అలరారే ఆలయాలే. అయితే మనం అన్నీ చూడలేం, అందుకే కేవలం కొన్ని మేము చూడగలిగిన ఆలయాలే మీకు చూపించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. hampiలో విరూపాక్ష ఆలయ దర్శనం తర్వాత విరూపాక్ష ఆలయం పక్కనే ఒక మరీ ఎత్తులేని కొండ కనిపిస్తుంది, అదే హేమకూటం. ఇక్కడి నుంచే మన్మధుడు పరమశివుడిపై మన్మథ బాణం ప్రయోగించాడట. ఇక ఈ హేమకూటంపై చాలా అందమైన ఆలయాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి విరూపాక్ష ఆలయం చాలా అందంగా కనిపిస్తుంది. ఆ తర్వాత విరూపాక్ష ఆలయ రాజగోపురం ఎదురుగా అత్యంత పొడవైన మార్కెట్కు మరోవైపు ఉన్న అచ్యుతరాయ ఆలయ ప్రవేశ ద్వారం దగ్గరికి వచ్చాం.
చలో, అద్భుతమైన శిల్ప చాతుర్యం చూడండి. ఏ స్తంభము ఇంకో స్తంభాన్ని పోలి ఉండదు. సుమారుగా ఇక్కడ అట్లా ఒక పన్నెండు స్తంభాలు ఉన్నాయండి. ఎంత పెద్ద నంది విగ్రహం మన ఎదురుగా. సరిగ్గా ఈ నందీశ్వరుడు విరూపాక్ష దేవాలయం ఎదురుగా ఉంటాడండి. లోపల స్వామిని చూస్తూ ఉంటాడు. మనకు అది విశేషం ఇక్కడ.
anjaneya స్వామి అండి. ఆహా, చాలా భారీగా ఉందండి విగ్రహము, శిలకే చెక్కబడింది. అయితే ఇక్కడ విశేషం చూడండి, kishkinda గా చెప్పుకునే ప్రాంతంలో మనం ఇప్పుడున్నాం. సాక్షాత్తు హనుమంతుల వారు తిరిగిన ప్రదేశంలో ఆయన విగ్రహం ఉందండి. అది విశేషం. నాకైతే ఎందుకో అప్పుడు స్వామి తిరిగితే ఇలా ఉంటుంది అన్న ఇమాజినేషన్ చేసుకుని చాలా ఆనందం అనిపించింది. anjaneya స్వామిని ఇక్కడ చూశారు కదా, ఎదురుగానే చిన్నగా కనిపిస్తున్నాడండి. దగ్గరికి వెళ్ళి చూద్దాం. అనంత పద్మనాభ స్వామి అండి, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఓం నమో నారాయణాయ. ఆహా, పద్మనాభుడు స్వామి, ఆహాహా, ఎంత అద్భుత దర్శనమైందండి. ఇది అచ్యుతరాయ ఆలయం అండి. చాలా అద్భుతంగా ఉందండి శిల్పకళ. చాలా వరకు ధ్వంసం అయిపోయినాయి గోపురాలు అయితే, కానీ అయినా సరే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, ఇది కిందంతా కూడా రెండంతస్తుల వరకు రాతితో నిర్మాణం చేశారు, పైన ఇటుకతో నిర్మాణం చేశారు. సో అది వరకు శిథిలం అయిపోయింది. సరే, ఎవరైనా ధ్వంసం చేశారా లేదంటే శిథిలం అయిపోయిందా దానికైతే తెలియదండి. సో అచ్యుతరాయని ఆలయం అండి ఇది.
ఈ ఆలయాన్ని srikrishnadevarayala తమ్ముడు అచ్యుతరాయలు కట్టించినందుకు ఈ ఆలయానికి అచ్యుతరాయ ఆలయం అని పేరు వచ్చింది.
చూడండి, కూలిపోకుండా చాలా శిథిలమైన పరిస్థితిలో ఉందండి. చూడండి, శిలలపై శిల్పాలు చెక్కినారు మనవారు, సృష్టికే కొత్త అందాలు తెచ్చారు అంటే నిజంగా ఆ సినిమాలో పాట చూసినప్పుడు అర్థం కాలేదండి. ఇక్కడికి వస్తే ఆ పాటలో పరమార్థం ఏంటో మనకు అర్థమవుతుందండి. నిజంగా ఒక కొత్త సృష్టి అండి ఇదంతా కూడా. పునఃసృష్టి చేశారు కళాకారులు, అప్పటి కళాకారులు. మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అణు అణువు శిల్ప చాతుర్యం తొణికిసలాడుతూ ఉంటుంది ఇక్కడ.
చూడండి, కానీ చాలా ధ్వంసమైపోయిన పరిస్థితిలో ఉంది. సో దీన్ని అందుకే యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో ఈ hampi క్షేత్రాన్ని చేర్చడం జరిగింది, ఈ విరూపాక్ష ఆలయంతో సహా వీటన్నిటిని కూడా. ఎందుకంటే ఇది అద్భుతమైన శిలా సంపద, శిల్ప సంపద కాబట్టి. సో దీన్ని కాపాడుకోవడం మనందరి కర్తవ్యం కూడా. కానీ ఎంత అద్భుతమైందంటే ఇక్కడికి వచ్చిన వారు కష్టం అనుకోకుండా కొన్ని మెట్లున్నా సరే మీరు ఇక్కడికి వచ్చి వీటిని చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మనం వచ్చి మన కళ్ళారా చూడాలండి, అప్పుడే మనకు దీని ఈ ఈ కష్టమేంది, ఈ కళాకారుల కష్టమేంది ఇక్కడ అర్థమవుతుంది. సో చూడండి అది. అయితే అచ్యుర అచ్యుతరాయ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూసే భాగ్యం అయితే లేదు, ఎందుకంటే చాలా శిథిలమైన పరిస్థితిలో ఉంది. మొత్తం కుప్పకూలిపోయే పరిస్థితిలో తాత్కాలికంగా రాతి గోడలు కట్టి దాన్ని నిలబెట్టినట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే వర ప్రపంచ వారసత్వ సంపద జాబితాలో ఉంది కాబట్టి. సో ఇదంతా కూడా అలాగే ఉందండి, చాలా శిథిలమైన పరిస్థితిలో ఉంది. సో దీన్ని మరికొద్ది సంవత్సరాల్లో చూడగలుగుతామో లేదో తెలియదు కాబట్టి మీరు వీలైనంత తొందరగా వచ్చి ఈ ప్రాంతాన్ని చూసే ప్రయత్నం చేయండి. కానీ ఇంత పైకి ఇన్ని రాళ్ళు మోసుకొచ్చి, అంటే ఈ శిలలు ఇక్కడ సంపాదించినా సరే ఎంతమంది శిల్పులు ఎన్ని రోజులు కష్టపడితే ఇంత అద్భుతమైన ఆలయాన్ని కట్టగలిగారు. ఇలాంటి ఒక్క ఆలయం కట్టడానికి ఇన్ని రోజులు, ఇంత సమయం, ఇంతమంది శిల్పులు పనిచేస్తే ఈ hampi క్షేత్రంలో ఉన్న అన్ని ఆలయాలు కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో, ఎంత కష్టపడ్డారో, ఎంత ధనం వెచ్చించారో. నిజంగా అండి, ఈ కట్టించిన రాజులు కూడా ఆ కళలకు ఎంత విలువిచ్చారో కూడా మనకు అర్థమవుతుంది. అయితే చూశారు కదండి, ఈ అచ్యుతరాయ ఆలయం అయితే నేను చూడడం జరిగింది. అయితే నేను ముందేమనుకున్నానంటే ఇక్కడి నుంచే విఠల్ టెంపుల్కి ఇక్కడి నుంచి వెళ్ళడానికే ఛాన్స్ ఉంది అని అనుకున్నాను. అయితే ఇప్పుడు నాకు కొత్త విషయం ఏం తెలిసిందంటే ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి కొండల మీదుగా, అదేవిధంగా నది కూడా దాటాల్సి ఉంటుంది. కానీ కిందికి వెళ్ళి పార్కింగ్ దగ్గర నుంచి మన వాహనం తీసుకొని వెళ్తే డైరెక్ట్గా విఠల్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆ విఠల్ టెంపుల్ చాలా ఇంపార్టెంట్ అండి, దాన్ని మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే అదొక రాతి రథం. ఆ రాతి రథం ఏంటిది అంటే మన యాభై రూపాయల నోటు మీద ఉంటుంది చూడండి, ఆ రాతి రథం అదే అండి. దాన్ని సన్చారియట్ అంటే సూర్యరథం అంటారండి, సూర్యరాతి రథం. సో ఆ సూర్యరథాన్ని అదేవిధంగా ఆ విఠలాలయాన్ని కూడా చూడాలి. ఇంకొక విశేషం ఉంది అక్కడ, అక్కడ సరాగాలు ఏది సుస్వరాలు పలికే రాయ రాళ్ళు ఉన్నాయండి, స్తంభాలు, వాటిని కూడా చూద్దాం పదండి.
ఇదిగో ఇదే శ్రీకృష్ణ దేవాలయం. దీన్ని ఒక యుద్ధంలో సాధించిన విజయానికి గుర్తుగా srikrishnadevaraya కట్టించాడు. అయితే ప్రస్తుతం ఈ ఆలయంలో ప్రధానమూర్తి మాత్రం లేడు. ప్రధానమూర్తి విగ్రహాన్ని చెన్నైలో ఉన్న మ్యూజియానికి తరలించడం జరిగింది. లోపల అద్భుతమైన శిల్పాచాతుర్యం మనకు కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇక మనము విఠల టెంపుల్కు చూడడానికి ఇంకొక రూట్ ఉందని చెప్పాం కదా, ఆ రూట్లో వచ్చాము. సుమారుగా ఒక ఎనిమిది పది కిలోమీటర్లు వెహికల్లో వస్తే మనం ఇక్కడ దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మరొక కిలోమీటరు కిలోమీటర్న్నర వరకు నడవాలట. అలా నడిచి వెళ్తే ఆ ప్రదేశాలను చూడొచ్చు. ఇక్కడ ఇంకా కొన్ని విశేషాలు ఉన్నాయి, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది గజ్జల మంటపం అండి, చూడండి మీరు.
ఈ కుదురెగొంబె మంటపం ముందు చూశారు. కుదురే అంటే కన్నడ భాషలో గుర్రాలు, కుదురెగొంబె అంటే గుర్రాలను స్వారీ చేసే రైతులు. ఈ మంటపంలో ప్రస్తుతానికి మూర్తి అయితే లేడు, కానీ ఈ మంటపం గుర్రపు రౌతుల విశ్రాంతి కోసం కట్టింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడి నుంచే విఠల మార్కెట్ ప్రారంభమవుతుంది. ఆంగ్ల అక్షరం ఎల్ ఆకారంలో ఉండే ఈ విఠల మార్కెట్ గుర్రాల అమ్మకాలు కొనుగోళ్ల కోసం నిర్మించబడింది. srikrishnadevaraya ల కాలంలో వజ్రాలు రత్నాలు రాశులు పోసి అమ్మినట్లుగానే మేలుజాతి గుర్రాలకు మొత్తం అవిభాజ్య భారతంలోనే ప్రసిద్ధి చెందిందంట ఈ మార్కెట్. సుమారు కిలోమీటర్కు పైగానే ఉండే ఈ విఠల మార్కెట్ ఒకప్పుడు వేలాది మంది గుర్రాల వర్తకులతో కిటకిటలాడేదట. ఈ విఠల దేవాలయానికి ఇదివరకు వాహనాలన్నీ వెళ్లే సౌలభ్యం ఉండేది. అయితే కొన్ని రోజుల క్రితం ఒక టూరిస్టు వాహనం పొరపాటున ఈ విఠల ఆలయం ప్రహారీకి తగలడంతో ఆలయం కూడా దెబ్బతిన్నది. ఇక ఇక్కడికి వచ్చే వాహనాల ధ్వని కాలుష్యంతో ప్రాచీన కట్టడాలకు ప్రమాదం పొంచి ఉన్నట్లు గుర్తించిన అధికారులు ప్రైవేటు వాహనాలను విఠల దేవాలయం వరకు రాకుండా నిషేధం విధించారు. ఇప్పుడు కేవలం బ్యాటరీ వాహనాలు మాత్రమే నడుస్తున్నాయి. అయితే ఈ బ్యాటరీ వాహనాలన్నింటినీ కేవలం మహిళలు మాత్రమే నడపడం విశేషం.
ఇక మనం ఎదురు చూస్తున్న ఆలయము మన ఎదురుగా కళ్ళెదురుగా కనిపిస్తుందండి, విఠల దేవాలయము. చాలా దీని గురించి చాలా వినున్నాం ఇప్పటికే. మన చిన్నప్పుడు మనం చదువుకున్న పుస్తకాల్లో కూడా దీని గురించి రాసిందండి. ఇందులో ఒక సూర్యరథం ఉంటుంది, సరిగమ పదలు పలికే స్తంభాలున్న ఆలయం ఉంటుంది, నూరుకాళ్ళ మంటపం ఉంటుంది. ఏది srikrishnadevaraya లు కట్టించిన నూరుకాళ్ళ మంటపం. అదేవిధంగా ఈ రాతి రథం చక్రాలు ఒకప్పుడు తిరుగుతూ ఉండేవంటే ఆలోచించుకోండి, కానీ ఇప్పుడు ప్రస్తుతం తిరగట్లేవంట. ఇన్ని విశేషాలు ఉన్న ఈ ఆలయం దగ్గర ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, లోపలికి వెళ్ళిపోదాం రండి.
చూడండి, మనకు ఎదురుగా కనిపించే ఈ రథం ఉంది చూసిరా, ఈ స్టోన్ రథం. ఓ మన యాభై రూపాయల నోటు మీద ఉండే స్టోన్ రథం ఇదే అండి. మీరు చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఇట్లా యాభై రూపాయల నోటు పట్టుకొని. చూడండి. ఎస్ ఫ్రెండ్స్, మనం ఎట్టకేలకు ప్రపంచ ప్రఖ్యాతి చెందిన స్టోన్ చారియట్ అంటే రాతి రథం దగ్గరికి వచ్చాము. చూడండి దీని వింతలు విశేషాలు ఎంత అద్భుతంగా చెక్కుందంటే అణువణువు శిల్పకళా నైపుణ్యం అండి. ఒక అంటే కోనార్కులో సూర్యదేవాలయం దగ్గర ఉన్న సూర్యరథాన్ని పోలి ఉంటుంది ఇది. మీరు చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్న చక్రాలు ఉన్నాయి కదా, ఈ చక్రాలు ఈ చక్రాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఒకప్పుడు తిరిగాయండి. ఇవన్నీ కూడా ఒకప్పుడు ఏ చక్రం ఆ చక్రం తిరిగేదంటే ఒకసారి ఊహించుకోండి, బయటపడకుండా ఆ చక్రాలు తిరిగేటట్లుగా దీన్ని చెక్కారండి శిల్పులు. కానీ ఆ చక్రాలు ఊరికే జనాలు వచ్చి తిప్పడంతో అది ఖరాబ్ అవుతున్నాయని ప్రభుత్వం ఏం చేసిందంటే సిమెంట్ వేసి మళ్ళీ వాటిని కవర్ చేయడం జరిగిందనమాట. అది ఈ రాతి రథం ప్రత్యేకత. ఎంత అద్భుతమైన శిల్పకళా చాతుర్యం అంటే ఇది నైపుణ్యము చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కింద బేస్ కూడా చూడండి, చాలా పెద్ద రథం ఇది.
ఇదిగోండి, మనకు ఇక్కడ ఎడమవైపు కనిపించేది కళ్యాణ మండపం, మధ్యలో కనిపించేది నాట్య మండపం, అటు కుడివైపు కనిపించేది పురంధరదాసు మండపం. ఇదిగో ఈ నాట్య మండపం వెనక వైపు vittala దేవాలయం ఉంటుంది. ఈ నాట్య మండపాన్ని srikrishnadevaraya కట్టించారు. ఆయన రెండో భార్య అయిన చిన్నాంబగా పిలిచే చిన్నాదేవి స్వామి ఎదుట నృత్య ప్రదర్శన ఇచ్చేందుకు కట్టించిందట. ఈ అద్భుత నాట్య మండపం ఇప్పుడు పూర్తిగా ధ్వంసమైపోవడంతో ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. ఇక మనం vittala దేవాలయం లోపలికి వెళ్దాం రండి.
ఇగో మీరు చూడండి, ఇక్కడ ఈ ఆలయంలో కార్వింగు శ్రీకృష్ణుడు బృందావనంలో వేణువు వాయిస్తున్నట్టుగా, ఆ తర్వాత నరసింహస్వామి లక్ష్మీదేవి సమేతంగా కనిపిస్తున్నారు కదా, ఇక్కడ చూడండి.
గర్భాలయంలో విఠలమూర్తి విగ్రహం లేదు. ముస్లిం పాలకుల దాడిలో ఆలయం ధ్వంసమైనప్పుడు ఈ విఠలుణ్ణి pandaripuram తరలించారట. ఇప్పుడు ఆయన అక్కడ పండరీనాథుడిగా పూజలు అందుకుంటున్నాడు.
ఫ్రెండ్స్, ఇక ఈ ఆలయంలో ఉన్న మరొక అద్భుతం మ్యూజికల్ పిల్లర్స్ అండి, అంటే సంగీత సరాగాలు పలికే స్తంభాలు. ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, చూద్దాం రండి.
ఈ సరాగాలు పలికే స్తంభాలపై గంధపు చెక్కలతో కొడుతూ ఉంటే వచ్చే సంగీతానికి అనుగుణంగా నృత్యం చేసేవారట. అయితే వచ్చిన సందర్శకులు ప్రతి ఒక్కరూ రాళ్లతో కొడుతూ ఉంటే స్తంభాలు దెబ్బతింటుండడంతో ప్రస్తుతం రాళ్లతో స్తంభాలను కొట్టడం నిషేధించారు. వారికి చూపించడానికి వచ్చిన గైడ్స్ మాత్రం చేతులతో కొట్టి సంగీతాన్ని వినిపిస్తుంటారు.
ఫ్రెండ్స్, ఇక మనం విఠల్ టెంపుల్ అంటే విజయ విఠల్ ఆలయాన్ని చూసిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత మనం నదీ తీరం వైపు వెళ్తుంటే మనకు ఇక్కడ తులాభారం పేరుతో ఒకటి కనిపిస్తుంది. ఇది చూస్తే ఒక సింపుల్ మాన్యుమెంట్ లాగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఒక గొప్ప చరిత్ర ఉందండి. దీన్ని తులాపురుష దాన అని ఈ స్థలాన్ని పిలిచేవారు. అంటే తులాపురుష దాన అనేది ఒక ఆచారం అనమాట. అది ఏంటిదంటే ప్రతి సంవత్సరం అప్పట్లో రాజుల కాలంలో ఆయన ఎంత బరువు ఉందో అంత బంగారం వేసి ఆ బంగారాన్ని పేదలకు పంచేవారట. అయితే ఇప్పుడు కూడా ఆ ఆచారం నడుస్తుందండి. ఆయన వంశస్థులు లేదంటే కొందరు గొప్పవాళ్ళు ఇప్పటికీ ఆ తులాభారం వేసి దానికి తగినట్టుగా డబ్బుని పేదలకు పంచుతూ ఉన్నారట. ఎంత గొప్ప ఆచరణ చూడండి, నిజంగా చాలా గొప్ప విషయం. అందుకే ఇది ఒక గొప్ప మాన్యుమెంట్ అండి. ఇప్పటికీ కూడా పేదలకు ఉపయోగపడే ఒక ఆచారంగా ఇది కొనసాగుతూ వస్తుంది. చూడండి, ఇది మరొక అద్భుతమైన ఆలయము. ఇది ఇక్కడ చిన్న కింద మండపము. మీకు ఇంకోటి పైన చూడండి, అద్భుతమైన మండపం మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, Ramayana లో ఒక అద్భుత ఘట్టానికి వేదికైన ప్రదేశాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. మీరు నమ్మలేరండి, Ramayana లో sugreeva ల వారు శ్రీరాముణ్ణి కలిసిన ఒక ప్రదేశం అండి. ఆ ప్రదేశానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఏంటిది మనం లోపలికి వెళ్ళి చూస్తే కానీ అర్థమవుతుంది. అయితే దానికంటే ముందు Ramayana లో మీ అందరికీ తెలిసిన Ramayana మే, కానీ ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకుందాం. ఏంటిది, రావణాసురుడు సీతని తీసుకెళ్ళాడు లంకకి. ఆ తర్వాత శ్రీరాముల వారు సీతమ్మను వెలుపుతూ శ్రీరాముడు లక్ష్మణుడు వస్తూ ఉంటే anjaneya ఉడు సుగ్రీవుని మంత్రిగా ఉంటాడు. anjaneya ఉడు వాళ్ళని వెళ్ళి చూసి వాళ్ళు కరెక్టేనా కాదా అని తెలుసుకున్న తర్వాత సుగ్రీవునికి పరిచయం చేస్తాడు. సుగ్రీవునితో మైత్రి ఏర్పాటు అవుతుంది శ్రీరామునికి. sugreeva డు ఏం చేస్తాడంటే కొన్ని ఆభరణాలు కనిపిస్తాయి, అవి తీసుకొచ్చి రాముల వారికి చూపిస్తాడు. ఇవేమైనా ఆభరణాలు మీరు గుర్తుపడతారంటే అప్పుడు చెప్తాడు రాముల వారు, ఎస్ ఇది మా సీతమ్మవే ఈ ఆభరణాలు. ఆ ఆభరణాలు చూపించి చెప్పిన ప్రదేశం ఎక్కడో తెలుసా? ఇక్కడే మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఇంట్రెస్ట్ కలుగుతుంది, రండి ఇంకా ఒక్క నిమిషం ఆగకుండా. ఈ సుగ్రీవుని గుహ అంటారు. ఇలాంటి గుహలు ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయండి. కానీ ఇది ఒక చిన్న గుహ. ఇది sugreeva డు పరిపాలన చేసిన గుహ మాత్రం కాదండి, కేవలం రామునికి ఆభరణాలు చూపించిన గుహ మాత్రమే. అందుకే దీన్ని sugreeva గుహ అని చెప్పి అంటారు, sugreeva కేవ్స్ అంటారు. మనకి లోపల పాదముద్రలు కనిపిస్తాయి శ్రీరాముల వారి అండి. చూడండి, అంటే ఇది ఒక పవిత్ర ప్రదేశంగా మారిపోయింది. మీకు తెలుసు కదా, ఈ ఋష్యముఖ పర్వతము ఇదంతా చుట్టుపక్కలంతా కూడా Ramayanaము చాలా భాగం జరిగిన చోటండి.
సో మరొక అద్భుతమైన చూసిరు కదా, మనసులో జై శ్రీరామ్ అని ఒక్కసారి అనుకోండి. ఎందుకంటే మీరు చూశారు ఒక అద్భుతమైన ఘట్టానికి వేదికైన ఒక ప్రదేశాన్ని మీరు ఇప్పుడే చూశారు. రాముల వారిని, సీతమ్మ వారిని ఒక్కసారి తలుచుకోండి, anjaneya స్వామిని కూడా తలుచుకోండి. ఎందుకంటే ఈ సంఘటన జరిగినప్పుడు ఆంజనేయుల వారు కూడా పక్కనే ఉన్నారండి. ఎంత అద్భుతంగా ఉందంటే ఒక్కసారి చూడండి, చిన్న గుహ కానీ ఇట్లా పైనంతా రాళ్ళు, అద్భుతంగా ఉంది కదా. ఇంతకుముందే మనం sugreeva కేవ్ అంటే సుగ్రీవుని గుహ చూసాం. ఎక్కడైతే సీతమ్మ వారి ఆభరణాలు శ్రీరాముల వారికి చూపించాడో ఆ సుగ్రీవుని గుహ మనం ఇంతకుముందే చూసాం. అయితే మరి ఇక్కడిక్కడే మనకి ఎక్కడో ఋష్యముఖ పర్వతం ఉండాలి కదా. ఎక్కడైతే వాలి రాలేని పర్వతం అండి ఋష్యముఖ పర్వతం, అక్కడికి ఆయన రాలేడు, ఎందుకంటే ఆయనకు ఒక శాపం ఉంది. అందుకే సుగ్రీవుడు కూడా వాలి నుంచి భయం ఉన్నందుకు ఆ ఋష్యముఖ పర్వతం మీద ఒక గుహ ఏర్పరచుకొని అక్కడ ఉన్నాడు. మరి ఆ ఋష్యముఖ పర్వతం ఎక్కడ ఉంటుంది? ఇదెంత kishkinda రాజమే. మనం ఇంతకుముందు sugreeva కేవ్ చూసినాం, ఎక్కడ ఉండొచ్చు ఒక్కసారి ఊహించుకోండి. ఇక్కడ చాలా గుహలు ఉన్నాయండి, చెప్పలేం. మన వెనక కనిపిస్తున్న ఈ గుహ, ఈ కొండరాళ్ళ మధ్యలో ఏదో ఒక పెద్ద గుహలో ఈ సుగ్రీవుని పరివారం ఉండొచ్చు. ఇదే ఋష్యముఖ పర్వతం కూడా అయి ఉండొచ్చు అండి, చెప్పలేము. ఎందుకంటే Ramayana లో వాల్మీకి రాసిన Ramayana లో ఆయన చెప్పిన లక్షణాలను బట్టి కొన్ని ప అంటే పరిసర ప్రాంతాలను అన్వేషిస్తే కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. అయితే చాలా పరిశోధనలు జరగాల్సి ఉందండి. ఎందుకంటే ఇది మన ఇతిహాసం, మన సంస్కృతిని తెలియజెప్పే సంఘటనల సమాహారం అండి. ఫ్రెండ్స్, ఇక్కడే ఇంకొక అద్భుతం కూడా మేము చూపించడం కోసం చాలా కష్టపడి పైకి వచ్చాం. మీకు ఇప్పటిదాకా చూపించాను కదా విజువల్స్లో, కొండరాళ్ళ మీదంగా ఎక్కి దిగుకుంటూ కంప చెట్లు ముళ్ళ చెట్లు ఉన్నా సరే లెక్క పెట్టకుండా వచ్చాం. ఎందుకోసం తెలుసా? కోటి లింగాలు చూడడం కోసం అండి. సరే కోటి లింగ అంటున్నారు, ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయా లేదా తెలియదు కానీ, ఎందుకంటే మనకు కనిపించినంత వరకు కూడా కొన్ని మాత్రం బాగానే లింగాలు ఉన్నాయి. మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇవి సుమారుగా నూట ఎనిమిది లింగాలు ఉన్నాయండి, మధ్యలో ఉన్న పెద్ద లింగం కాకుండానే. ఓకేనా? ఒక్కసారి ఇంకొక చూసే ముందు మేము ఎలా వచ్చామో ఒక్కసారి చూడండి రూటు. మేము ఆ కొండరాళ్ళు ఉన్నాయి చూడండి, ఆ కొండరాళ్ళ మించి ఎక్కి దిగుతూ, ఆ కొండరాళ్ళ మించి ఎక్కి దిగుతూ ఎక్కి దిగుతూ ఇక్కడ దాకా రీచ్ అయినామండి. ఇక చూడండి ఇప్పుడు ఇక్కడ ఇంకో శివలింగాలు, మీకు అడుగడుక్కు శివలింగాలు ఉంటాయండి చూడండి. ఇక్కడ శివలింగం, ఇక్కడ శివలింగం, అంటే మనం నడిచే దారిలోనే ఇట్లా కనిపిస్తుంటాయి. ఇక ఇక్కడ చూడండి, ఎన్ని అంటే నాకు తెలిసి ఒక వెయ్యి ఎనిమిది శివలి-, శివలింగాలు ఉన్నాయేమో అని నేను అనుకుంటున్నా. అంత పెద్దగా ఉందండి. మధ్యలో ఒక శివలింగం ఉంది. సో దీన్ని అందుకే కోటిలింగ అని చెప్పి దీనికి పేరు పెట్టారని నేనైతే భావిస్తున్నా. మరి అంత పూర్వకాలంలో ఇంత కష్టమైన క్లిష్టమైన దారుల్లో ఎలా వచ్చి దీనికి రోజు అభిషేకం చేశారో నాకైతే తెలియదండి. బహుశా ఏ తపస్సు చేయడానికి వచ్చిన మునులో ఇలాంటి ఏ-, ఏర్పాటు చేసి ఉంటారని అయితే నేను అనుకుంటున్నా. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఇక ఇంకా అక్కడ ఇంకొక పెద్ద శివలింగాలు ఉన్నాయండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడికి రండి మీరు. పెద్ద శివలింగాలు ఉన్నాయి అక్కడ, మీరు చూస్తున్నారు కదా, చూడండి. sreerama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. నాకైతే ramayana దృశ్య కావ్యాన్ని నా కళ్ళతో ప్రత్యక్షంగా చూసిన అనుభూతి అయితే నాకు ఈరోజు కలిగిందండి ఈ hampi యాత్ర టూరులో. మీకు కూడా అలాంటి అనుభూతి కలిగిందని అయితే నేను అనుకుంటున్నాను. మరొకసారి మనసారా జై శ్రీరామ్ అనుకుంటూ రాముణ్ణి స్మరించుకుంటూ, జై hanuman అంటూ హనుమంతుణ్ణి స్మరించుకుంటూ మన ఈ hampi యాత్ర టూర్ను ఇంతటితో ముగిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.